తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో టీమ్ ఆఫ్ గాడ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ శ్రమలు శోధనలు రెట్టింపు ఘనతకు దీవెనకే వస్తుంటాయా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడానికైతే ప్రయత్నించేద్దాం. నిజమే, ఈ మాట వినగానే శ్రమ పడుతున్న వారందరికీ ఇక రెట్టింపు దీవెనలు ఘనతకు వచ్చేస్తాయి, ఘనతకు వచ్చినాయి అనుకోవటం కూడా కరెక్ట్ కాదు. లేదు, ఒకవేళ ఏ శోధన లేదు, అంత బాగానే ఉన్నది అనుకున్నా అది సరైన విశ్వాస జీవితానికి క్రమమైంది కూడా కాదు. ఎందుకంటే ప్రతి క్రైస్తవుని జీవితము దేవుని కలిగిన బిడ్డలందరూ కూడా పరీక్షింపబడాలి. పరీక్ష రాసుకుంటూ జయం పొంది ఒక్కొక్క మెట్టు పైకెక్కాలి. అంటే ఈ మాటను బట్టి మనం ఆలోచిస్తే దేవుని పిల్లలైనటువంటి వారు విశ్వాసాన్ని పరీక్షించినప్పుడు ఆ పరీక్షలో వారు జయం పొందితే తప్పనిసరిగానే వారి జీవితంలో రెట్టింపు ఘనతకెక్కుతారు మరియు రెట్టింపు దీవెన కూడా పొందుకుంటానికి పాత్రులుగా ఉంటారు అని మనం గ్రహించవచ్చు. ఒకటి, నిన్నటి కాల సమయంలో ఒక మాటనైతే నేను జ్ఞాపకం చేస్తానండి. ఏంటి ఆ మాట అంటే, ఒక వ్యక్తి జీవితాన్ని గురించి మనం ఆలోచించాం. ఎవరా వ్యక్తి అంటే యోబు గారు. సో తనకు కలిగిన స్థితిని బట్టి ప్రియమ దేవుని బిడ్డలారా, తన భక్తి జీవితానికి ఒక పరీక్ష వచ్చింది. ఆ పరీక్షలో యోబు గారు నెగ్గారు, అంటే జయం పొందారు. మొదటి పరీక్ష గుర్తుపెట్టుకోండి. దుష్టుడు ఏమంటున్నాడు? సో కలిగిన స్థితిలో ఉంటే అందరూ చక్కగా మీరే భక్తుపరులు, మీరే దేవుడని అన్ని రకాల నీకు విధేయత చూపుతారు. సో దాని తోడు చేస్తుందంతా మీరు ఆశీర్వదిస్తారు, వాళ్ళ చుట్టూ కంచి వేస్తారు కనుక మరి ఎందుకు భక్తిపరులుగా ఉండరు ఇంకా అనని దేవుడు దుష్టుడి మధ్య జరుగుతున్న సంభాషణ. సో ఒక్కసారి కానీ ఆ కంచి తీసి నేను ఒక శోధనతో శోధిస్తాను, అప్పుడు నీ పిల్లలు నీ ఎదురుగానే వారికి ఉన్నది పోయింది కనుక నేను దూషిస్తారు అనని వీరి మధ్య ఒప్పందంతో మరి మొత్తం మీద యోబు గారిని మొదటి శోధన శోధించాడు దుష్టుడు. లొంగలేదు. మొదటి శోధన ఆస్తి పోయింది, బిడ్డలు పోయారు. బాగా గమనించుకోవాలి. భార్య తను మిగిలి ఉన్నారు. అప్పటికే పోయినందుకు ఎంతో కలతతో కలవరంతో దేవుని సన్నిధిలో నలిగిపోతూ అసలు ఎందుకు ఇలా జరిగిందని సందిగ్ధంలో దేవుని దగ్గర ఆయన సన్నిధిలో మరి ప్రార్థిస్తూ ఏ తప్పిదము చేయకుండా ఆయన సన్నిధిలో గడుపుతున్నాడు అనని మొదటి శోధనకి సంబంధించిన ఆ విధానంలో అంతవరకు ఓకే, అక్కడి వరకు మనం నేను విన్నాం.
ఏమండి? కనుక నా ప్రియమైన దేవుని పిల్లలరా, రెండవ పర్యాయం కూడా దేవుని యొక్క దూతలు ఆ పరలోకంలో మరొక్కసారి కూడుకునేటువంటి అవకాశం కలిగినప్పుడు ఆ దూతలందరితో పాటుగా అటు ఇటు తిరుగుతున్నటువంటి దుష్టుడు కూడా మరొక్క పర్యాయం, రెండో పర్యాయం కూడా పరలోకం వెళ్ళాడు. ఆ పరలోకం వెళ్ళిన తర్వాత యోబు గారు, నా కుమారుడు యోబు గారి సంగతి ఆలోచించుని దేవుడు మాట్లాడతాం. మొత్తం మీద ఆయన యథార్థత అన్నీ బాగానే ఉన్నాడు. మొదట శోధన జయించే చూసావా, బేష్, నా కొడుకంటే ఏంటనుకుంటున్నావు అన్నట్టుగా దేవుడు కూడా ధైర్యంగా చెప్పాడు. నువ్వు ఓడిపోయావు, నువ్వు అన్నీ పోతే ఏదో దూషిస్తారన్నావు కనుక నువ్వు ఓడిపోయావు పో అన్నట్టుగా ఉంది. మరలా దుష్టుడు ఏం చేశాడంటే, ఏదో మరొక అవకాశం వచ్చు కదా, మరొక ఛాన్స్ ఇవ్వు. సో రెండో ఛాన్స్ కూడా శాంక్షన్ చేశాడు. ఆ మాట మనం చదువుకొని వివరంలోనికి వెళ్ళటానికైతే ప్రయత్నించాం. రెండో అధ్యాయం 5వ వచనం, ఇంకొకసారి నీవు చెయ్యి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటని దూషించి నిన్ను విడిచిపోవును అని. అందుకు యెహోవా, అతడు నీ వశముననున్నాడు, అతని ప్రాణం మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధిని బయలువెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. అతడు ఒళ్ళు గోక్కుకుంటకై చిల్లపెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థత వదలకుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు. దేవుని వలన మేలనుభవించుదుమా? కీడును అనుభవింపతగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతో నైనను పాపము చేయలేదు. ఇక్కడికి ఓకే. మొత్తం మీద రెండవ పర్యాయము ప్రాణహాని చేయొద్దు, కానీ ఇప్పుడు తన శరీరాన్ని చేతిలో పెడుతున్నాను అని మొత్తం మీద రెండో అనుమతి ఇస్తే ఈ దుష్టుడు దేవుని సన్నిధి నుండి భూలోకానికి వచ్చి అక్కడ ఒప్పందం, ఆ ఒప్పందాన్ని అమలు జరపటం భూలోకంలో. సో రాగానే అరికాలు మొదలు కూడా నడినెత్తు వరకు ఏం చేశాడట అంటే బాధగల కురుపులతో ముత్తాడట. అంటే కురుపులతో ముత్తేసాడట. ఇశ్రాయేలు కూడా ఇదే మాట అంటాడు, అరికాలు నడినెత్తు వరకు కూడా పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, మెత్తం చేయబడలేదు అంటాడు. అది ఎందుకు అని అంటే మనిషి దేవుని క్రమాన్ని తప్పునప్పుడు అలా వస్తుంది మనిషికి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం మనం చూస్తుంటాం, అవి పిండబడలేదు, కట్టబడలేదు. వాళ్ళు పెంచాను, పెద్ద చేశాను, గొప్ప చేశాను, వారు నా మీద తిరగబడ్డారు. సో కనుక వాళ్ళ పనిష్మెంట్ ఏంటంటే అరికాలు నడినెత్తు వరకు కూడా పచ్చి పుండ్లు ఉన్నాయి అంటున్నాడు. సో దేవుని యొక్క చిత్తంలో దేవుని మాట వినకపోతే దేవుడు శిక్షించే విధానం ఏదైతే ఉందో అదే భావన ఇప్పుడు ఇక్కడ దుష్టుడు వాడుకుంటున్నాడు.
ఏమండి, ఇప్పుడు అరికాల నడినెత్తి వరకు కూడా ఏమొచ్చింది? పచ్చి పుండ్లు వచ్చేసినాయి. దురద గోక్కుంటా బురద పోసుకున్నాడు. ఈ బాధ అనిపిస్తున్నాడు. అప్పటికి ఆస్తి పోయింది, బిడ్డలు పోయారు, ఒంటి నిండా కురుపులతో ఒంటరి వాడైపోయాడు. ఒక్కడిగా అక్కడ ఉన్నాడు. ఈలోపు తన భార్య వచ్చింది. బాగా గమనించాలి ఇక్కడ. తన భార్య వచ్చి అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియమైన వాళ్ళరా? ఏంటి ఇంకా నువ్వు యథార్థత వదలవా ఏంటి? ఇంత కాడికి వచ్చిన, ఎంత జరిగినా, పిల్లలు పోయినా, ఆస్తి అంతస్తులు అన్నీ మన పనివారందరూ పోయినా, అంటే జరిగిన దాన్ని బట్టి కూడా నీకు యథార్థత వదిలిపెట్టేయాలి అనిపించట్లేదా? యథార్థత వదిలిపెట్టి చచ్చిపోరదు, ఎందుకు నీ బాధ నేను చూడలేకపోతున్నాను. మరి బాధ చూడలేకంటుందో, లేకపోతే ఇట్టి పరిస్థితులు ఉన్న వ్యక్తికి ఎందుకు ఇక ఉపయోగపడతాడా ఏంటినా అన్నట్టుగా అంటుందో తెలియదు. కానీ మొత్తం మీద ఆమె అనిన మాట ఏంటంటే, యథార్థతను విడిచిపెట్టే చచ్చిపో అంటుంది. ఎంత దారుణమైన మాట అండి. ఏ ఒక్క భార్య అయినా ఆపదలో, కష్టకాల సమయంలో, ఆ కలత కలవరం కలిగిన సందర్భంలో తన భర్త దగ్గర నుండి ఓదార్పునిచ్చి, నేను ఉన్నాను కదా, ధైర్యంగా ఉండండి, ఇదిగో ఈ ట్యాబ్లెట్ వేసుకోండి, లేకపోతే ఇలా ఉండండి, నేను ఉన్నాను కదా అని ధైర్యం చెప్పి ఓదార్పునిచ్చి బలపరిచేటటువంటి భార్యలను చూసాం. అలా ఉండాలి. భార్య భర్తల మధ్యన బంధం అంటే అది ఉండాలి. కలిగినప్పుడు మాత్రము మరి మన దేవుడు ఎంత గొప్పగా కాపాడాడండి, ఎన్ని ఇచ్చాడండి మనకి, అసలు ఎంత చక్కగా ఉందండి మన బ్రతుకు అని ఎప్పుడన్నా అని ఉంటుందా? లేదు. ఇబ్బంది కలిగేటప్పటికీ వెంటనే కట్టలు తెంచుకుంటూ వచ్చింది ఆవేశం, చచ్చిపో అంటే ఎంత దారుణమైన మాట అండి. అంటే ఆ సమయంలో కూడా తన దుష్టుడు ఏం చేస్తుంటే తన భార్యను వాడుకున్నాడు. సో ఇక్కడ ఇంకొక మాట ఎందుకు ఆలోచించాలి అంటే, మరి బిడ్డలు చనిపోయినప్పుడు భార్య ఎందుకు చనిపోకుండా ఉంది అని అంటే, ఇలాగే ఈ మాట అంటానికే, ఒకవేళ ఈ మాట ద్వారా యోబు గారిని కూడా గాయపరచడానికి. ఏమండి, భక్తి సరళత ఉంది కదా, ఆయన తప్పించాలి, దూషించాలి దేవుణ్ణి, దేవుని దూషించాలి. సో దేవుని దూషిస్తే దేవుడు ఊరుకోడు, తప్పనిసరిగా దేవుడు కొడతాడు. కనుక ప్రేమ దేవుని పిల్లలరా, అప్పుడు అంటున్నాడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు. మూర్ఖులు ఇలాగే మాట్లాడతారండి. తను ఏమైపోతాడో గ్రహించడు. ఎదటి వ్యక్తి మాటను బట్టి వాడు ఎంత గాయపరచబడతాడో, ఎంత నలిగిపోతాడో నాకొద్దు, మేము అనేసేమా లేదా, అవతల ఏదైతే నాకేంటి అన్నట్టుగా మాట్లాడే స్థితి కలిగినటువంటి వారిని, ఇదిగో యోబు భార్య లాగేట్టు మాట్లాడినటువంటి తత్వంలో ఉన్నటువంటి వారిని మూర్ఖులు అంటారు అని యోబు గారే మన జ్ఞాపకం చేస్తుంది. సో అంత బాధతో ఉన్నాడు. ఇప్పుడు భార్య కూడా దూరం అయిపోయింది. ఒక్కడిగా ఆ బుడత పూసుకొని ఇక ఆ చిలపెంగులతో ఆ కురుపులను గీక్కుంటూ బాధ అంటే ఒక రకమైన బాధ కదా, అంతగా అనుభవిస్తూ ఉన్నాడు. ఇట్టి స్థితి అంతా కూడా దేవుడికి తెలుసు, దేవుడు చూస్తున్నాడు. జరుగుతున్న సంఘటనలన్నీ కూడా ఆయన ఎదురుగానే జరుగుతున్నాయి. బాగా గమనించాలి. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన మాటల యందు కూడా ఏ పాపం కూడా చేయలేదంట. నిజమే, మాటల యందు కూడా ఏ పాపం చేయలేదట. సరే, మొత్తం అతి స్థితిలో ఉన్నారు కనుక రెండో అధ్యాయం చివరి భాగానికి వచ్చేటప్పటికి ఈ విషయము తన ముగ్గురు స్నేహితులు తెలిస్తే, ఇది యోబు గారు జరిగిన సంఘటనని వివరించవలసిన తెలుసు కనుక ఆ భయంకర సంఘటన ఉన్నటువంటి స్థితిని బట్టి వారికి తెలిసేటప్పటికి పరుగు పరుగున మొత్తం మీద యోబు గారి దగ్గరికి వచ్చారు. ఆ యోబు గారిని ఆ స్థితిలో చూసేటప్పటికి ఇక వీళ్ళే తన్మయత్వం చెందిపోయి ఏమి మాట్లాడుకుని వీళ్ళు కూడా బురద పూసుకొని ఆ యోబు గారితో పాటుగా ఆ బాధలో ఆయన బాధే మా బాధ అన్నట్టుగా చక్కగా ఓదార్పునివ్వటానికో సహకరించటానికో మొత్తం మీద 7 రోజులు ఆయనతో పాటు ఉన్నారు. బాగుంది, మంచిలాగానే ఉన్నారు అక్కడికి. సో ఇక మూడవ అధ్యాయం వచ్చేటప్పటికి ఆయన పుట్టినరోజున ఏదో మొత్తం మీద అదే దూషించుకున్నాడు, రకరకాలుగా మాట్లాడుకున్నాడు. ఈ ఎవరెవరిళ్ళు? ఎలిపస్, బిల్తాద్, జోపర్. ఈ ముగ్గురు కూడా మంచి స్నేహితులు. వీళ్ళు మంచి స్నేహితులు. ఈ వారపు దినాలు ఏం మాట్లాడలేదు. సో స్నేహితులు ఎంతో ప్రేమతో చక్కగా వచ్చారు ఓదార్చుదామని. ఆలోచన మంచిది, బాగానే ఉంది అంతవరకు. ఎప్పుడైతే యోబు గారి పరిస్థితిని బట్టి చూసేటప్పటికీ వెంటనే వీళ్ళకి ఒక ఆలోచన కలిగింది. అప్పటికే యోబుకున్న పేరేంటి? యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని భయభక్తి కలిగాడు, చెడుతనాన్ని విసర్జించాడు. ఒకవేళ నేను కానీ మా కుటుంబం కానీ పాపం చేస్తుంటారనేమో, ముందుగానే చేయకుండానే చేస్తుంటారేమో ఊహించుకొని ముందుగానే బలిలర్పించినట్లు మంచి భక్తిపరుడుగా యోబు గారు ఉన్నారు. ఎంత భక్తిపరుడికి దేశంలో ఎక్కడైనా నీతిమంతుడు కానీ, నిర్దోషి కానీ, యథార్థవంతుడు కానీ, భయము భక్తి కలిగి దేవుని చిత్తాన్ని జరిగిస్తున్నటువంటి ఏ వ్యక్తికైనా ఇదిగో నీలాంటి శిక్ష ఎవరైనా అనుభవించారా? అసలు ఇలాంటిది ఎక్కడైనా ఉందా? ఒకసారి ఆలోచించండి. ముగ్గురు స్నేహితులు ఒకరి తర్వాత ఒకరు ఓదార్పునివ్వాల్సినటువంటి, ఓదార్చడానికి వచ్చినటువంటి విధానంలో వీళ్ళు మాట్లాడుతున్న మాటలు యోబు గారిని మరింత కృంగదీశాయి, మరింత బాధించాయి, మరింత బాధకే కర్తలుగా ఉన్నట్లుగా యోబు గారు ఆ సంభాషణలో మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ ఒకటి గమనించాలి, అప్పటికే భార్య దూరం అయిపోయింది. మరొకసారి చెప్తున్నా, కురుపులతో బాధపడుతూ ఉన్నాడు. ఏమండి, ఆస్తి అంతస్తు అది మొత్తం పనివారందరూ పోయారు, 10 మంది బిడ్డలు పోయారు. ఆయన ఉన్నాడు, ఆయనతో పాటు తను కలిగిన శరీర ఆ బలహీనతోటి ఆయనతో ఉంది, ఒంటరివాడిగా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలరా, చూడండి, దేవుడు పెట్టే పరీక్ష అంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
మరి ఊరికనే వచ్చేతయా? నువ్వు గొప్ప పరీక్ష రాస్తే గొప్ప వ్యక్తిగా కావుతావు, చిన్న చిన్న పరీక్ష రాస్తే చిన్నవాడుగానే ఉంటావు. గొప్పగా ఉండాలి, రెట్టింపు దీవెనకి వెళ్ళాలి, రెట్టింపు ఘనతకి వెళ్ళాలి అంటే తప్పనిసరిగా గొప్ప పరీక్ష రాయాలి, గొప్ప శోధనతో కూడిన స్థితి మనం ఎదుర్కొనాలి అని దీన్ని బట్టి మనం గ్రహించాలి. కనుక ప్రేమ సోదరులారా గమనించండి, ఈ మాటను బట్టి వాళ్ళ స్నేహితులు వచ్చిన తర్వాత ఈ విధంగా మాట్లాడుతున్నారు. యోబు, మొత్తం మీద నువ్వేదో తప్పు చేస్తుంటావు, నువ్వేదో మరి ఒకవేళ పొరపాటు చేస్తుంటావు, నువ్వేదో మొత్తం మీద నీలో లోపం ఉంది, అసలు ఏ తప్పు చేయకపోతే ఎందుకు వస్తాయా ఇలాంటి వైద్యం? దేశంలో ఎక్కడైనా చూసామా నీతిమంతుడు ఈ విధంగా శిక్ష పడితే యథార్థవంతుడు ఉన్న వ్యక్తి? లేదు, నువ్వేదో తప్పు చేస్తుంటావు అని అంటూనే ఏమంటారంటే నువ్వన్న తప్పు చేయాలి. 8వ అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి ప్రియ దేవుని పిల్లలరా, జోపర్ అంటాడు, ఇదిగో నువ్వు కాకపోతే నీ బిడ్డలు చేస్తుంటారండి తప్పు, పాపం చేస్తుంటారు అని ముగ్గురు కూడా ఒకే భావనతో ఆయన తప్పులు ఎదగటము, ఆ తప్పులు వెతికి వాటిని సరిదిద్దుకుంటానికి చిన్న చిన్న సలహాలు ఇవ్వటము, ఆ దేవుని నన్ను వేడుకో, లేకపోతే నిన్ను పరీక్షించుకో, మొత్తం మీద ఏదో తేడా ఉంది, తేడా లేదంటానికి ఒప్పుకోం మేము అని అంటూ యోబు గారిని ఇలా చేస్తుంటే ఆ వాటన్నిటికీ కౌంటర్ ఇస్తున్నాడు ఈయన. వాగ్వేదం జరుగుతుంది. సో ఈ వాగ్వేదం జరుగుతున్నది, ఆ జరుగుతున్న సంఘటనలు కూడా యోబు గారు చేసుకున్నది ఏంటంటే తను తను సమర్థించుకుంటానికి, నేను ఏ తప్పు చేయలేదు, నేను నిర్దోషిని, ఇదిగో మీరు నా మీద నిందాపూర్వకంగా మాట్లాడుతున్నారు అని అంతవరకు ఏ తప్పు చేయకపోయి ఉండొచ్చు, మాటల ద్వారా తనకు కలిగిన బాధను బట్టి ఏ తప్పు చేయలేదు అని ఒప్పుకున్నది మనకు కనబడుతుంది. సో వీళ్ళు మాట్లాడుతున్న మాటలను బట్టి ఒక్కోసారి ఆయన టెంప్ట్ అయిపోయి, ప్రియ దేవుని పిల్లలారా, ఎలిపాజు, జోపర్, బిల్దాదీలు మాట్లాడేట మాటలను బట్టి పుండు మీద కారం చల్లినట్లుగా, అసలే బాధపడుతుంటే బాధకి వీళ్ళు కర్తలైనట్లుగా, ఆయన బాధను బట్టి ఏదైనా సొల్యూషన్ చెప్పి ఆదరించి ఓదార్పునివ్వాల్సినటువంటి వారు ఆయన నలిపేయటం పట్టుకున్నారు. నువ్వేదో చేస్తుంటావు, నువ్వు పాపం చేస్తుంటావు, నీ బిడ్డలు చేస్తుంటారు, అందుకే నీకు ఇలా వచ్చింది. ఇప్పుడు కాదు, నువ్వు గతకాలం చేసిన పాపమై ఉంటుంది, నువ్వు ఎవరినో దూషించుంటావు, ఎవరిదో దొంగిలించుంటావు, లేకపోతే మరొకటి మరొకటి ఏదంటే కానీ ఏదో ఒక రూపంలో దేవుని చిత్తానికి దేవుని ఆజ్ఞకు మీరే కనుక అందుకే ఈ యొక్క బలహీనత, ఈ బాధ కలిగింది, ఇంత కఠినమైన శిక్ష. అసలు ఏది లేకపోతే ఇంతమైన కఠినమైన శిక్ష ఎవరు అసలు ఎప్పుడెక్కడైనా ఉందా? విధించినట్లుగా ఉందా? దుష్టత్వంతో నిండి భయంకరమైనటువంటి విధానంలో ఉన్నటువంటి శిక్ష పొంది ఎన్నో కఠినమైన శిక్షలు వాళ్ళు అనుభవించారు. వాళ్ళు చేశారు కనుక అనుభవించారు. మరి ఇప్పుడు నువ్వు అదే స్థితిలో అనుభవిస్తున్నావు అని అంటే నువ్వు చేయకుండా ఉండలేదు అని నేను సమర్థించుకుంటుంటే ఎలాగయా యోబు చెప్పు? అసలు ఏంటి నువ్వేమో నీ మూఢత్వం విడిచిపెట్టవా? నువ్వు ఇంకా అజ్ఞానంగా మాట్లాడటం ఆగవా? లేకపోతే నీ యొక్క తత్వం మార్చుకోవా? ఆ భగవంతుని దగ్గరికి వెళ్ళి సరిదిద్దమనో క్షమాపణ ఏదో సరి చేసుకోవచ్చు కదా అని ఎన్ని మాటలు చెప్పినా యోబు గారు వినలేదండి. ఆ యొక్క వాళ్ళందరూ కౌంటర్ ఇచ్చిన బాధకులు బాగా శిక్షగా ఉండాలనుకుని ఈ మాటలను బట్టి ఆయన టెంప్ట్ అయిపోయి దేవుడు నన్ను నా మొర ఆలకించట్లేదు అని అంటాడు. మరి 13వ అధ్యాయం మనం చదువుకుంటే దేవుడు నన్ను కఠినంగా శిక్షిస్తున్నాడు అంటాడు. ఆ 7వ అధ్యాయంలో 19వ అధ్యాయం చదువుకున్నా దుష్టుడు ఇప్పుడేమంటాడు, దుష్టుడు వర్ధిల్లుతున్నాడు, నాలాంటి నీతిమంతుడింటి మరి ఇలా అవుతున్నాడు అని అనుకొని ఆయన టెంప్ట్ అయిపోయి తన భక్తి భావాలకి కౌంటర్ ఇచ్చుకొని తన నిర్దోషాన్ని తెలుపుకుంటూ వీళ్ళ మధ్యన ఈ మాటలను బట్టి దేవుణ్ణి తప్పు పట్టే స్థితిలోకి వెళ్ళిపోయాడు. నిజం ఊరికని వీళ్ళు మాట్లాడుతున్నారంటే దీంట్లో న్యాయం ఉంది అనుకుని, మరి నేనేం చేయలేదు ఎందుకు ఇట్ట అంటున్నాడు దేవుడు, నన్ను ఎంత శిక్షిస్తున్నాడు అనేది అర్థం కావట్లే. ఇప్పుడు యోబు గారు అనుభవిస్తున్న శిక్షకి ఆయనకి అర్థం కాలేదు, ఈ ముగ్గురు స్నేహితులకి అర్థం కాలేదు, అక్కడ భార్యకి అర్థం కాలేదు, ఆనాటి ప్రజలకు కూడా అర్థం కాలేదు. అర్థమైందల్లా ఎవరికి తెలిసి ఎందుకు వస్తుంది అనేది దుష్టుడికి అర్థమైంది. ఏమంటే ఎందుకు జరుగుతున్నది అనేది జరిగించేవాడు వాడు కనుక. దేవుడికి తెలుసు, దేవుడు చూస్తున్నాడు, ఎందుకంటే అనుమతి ఇచ్చింది కూడా ఆయనే గనుక. ఈ మధ్యలో నలుగుతున్నది మాత్రం, బాధపడుతున్నది మాత్రం యోబు గారు. చూడండి ఎన్ని బాధలు ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, వన్ బై వన్ వచ్చి తన జీవితాన్ని అంతగా కఠినపరిచినట్లుగా మనకు కనబడుతున్నాయి. సో ఆ ప్రకారంగా చేసిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నాలో పాపాన్ని ఎతుకుతున్నాడు, నన్ను శిక్షించాలని చూస్తున్నాడు అనని జరుగుతున్న పరిస్థితి శిక్షలో ఉండి అలా మాట్లాడుతూనే నేను శోధింపబడిన మీద సూర్ణమైపో అని అంటున్నాడు. నేను సజీవునన్న విమోచకుని చూస్తాను అంటున్నాడు. ఆయన నన్ను విడిచిపెట్టడు, నాకు అన్ని విధాలను తోడుంటాడు అంటున్నాడు. అలా అంటూనే వీళ్ళు స్నేహితులు చెప్పేటట్టు మాటలను బట్టి ఈయన ఏమంటాడంటే, ఈ విధంగా టెంప్ట్ అయిపోయి ఒక రకంగా తన నిర్దోషత్వం నిరూపించుకుంటూ వాళ్ళ దగ్గర నేను గొప్పోడిని, భక్తిపరుణ్ణే, మీలాంటి వాడిని కాదు అన్నట్టుగా తన భక్తి నిరూపించుకుంటానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా వాళ్ళు మాత్రం ఒప్పుకోవట్లేదు. వీటితో వాదన అనవసరం అన్నట్లుగా తయారైపోయింది. సో అంటే ప్రియమ దేవుని పిల్లలరా, ఈ వాదన ఇలా ముగిసేటప్పటికీ నేను చాలా సింపుల్గా చెప్తున్నానండి. సో యోబు గారు ఎంత ఓర్చుకుంటారు చూడండి, ఒంటరి వాడైపోయాడు, ఎవ్వరు వాడిని పట్టించుకున్నటువంటి వారు లేరు, సహకరించేటటువంటి వారు లేరు. అంత బాధను ఎలా భరిస్తూ, అంత బాధను భరిస్తూ ఉంటే వీళ్ళు మరొక పక్కన వీళ్ళు నిందాపూర్వకమైన మాటలతో నలిపేస్తున్నారు వీడిని. వాళ్ళని నిందించాడు, కోప్పడ్డాడు, ఎన్నో ఉన్నాయి యోబు గారు తన స్నేహితులను. అయినా వీళ్ళు అడగటం, ఈయన నిందేయటం, ఏమంటే ఇలా జరిగిపోతుంటే చివరాఖరికి 32వ అధ్యాయం వచ్చేటప్పటికి మరొక ఆయన వస్తాడు, ఎలీఫజ్. ఈ ఎలీఫజ్ గారు వచ్చినప్పుడు యోబు గారు వీళ్ళందరూ శోధన పరిస్థితులన్నీ వినిన తర్వాత ఎలీఫజ్ గారు ఒక మాట చెప్తారండి. ఏమని? ఇప్పుడు యోబు గారిని మీరు అన్ని రకాలుగా హింసిస్తున్నారు ఒకటి, సో ఆయన యథార్థవంతుడు, అంతకుముందు యథార్థవంతుడికి అనేక దేవుని దగ్గర సర్టిఫికేట్ పొందినటువంటి వాడే. ఓకే, ఇప్పుడు మీరు శోధించడం కారణంగా, మీరు ఈ విధంగా మాట్లాడటం కారణంగా, ఈ విధంగా చేయటం కారణంగా ఆయనను తప్పు చేసే వ్యక్తిగా తప్పులోనికి లాగటానికి, మరలా పాపం వైపు మళ్లించడానికి మీరు మాట్లాడుతున్నారయ్యా. మీరు పెద్దోళ్ళు, జ్ఞానవంతులు అన్నట్టుగా అంటున్నారు. ఏంటి ఇలా మాట్లాడుతున్నారు? ఒక వ్యక్తిని సరిచేసే పద్ధతి ఇదేనా? ఒక వ్యక్తికి ఒకవేళ మంచి చెప్పాల్సిన విధానం ఇదేనా? ఎలా చెప్పాలి అని అంటూ అటు ముగ్గురు స్నేహితులకి ఇటు యోబు గారికి ఆ చక్కటి పాఠం చెప్పేటప్పటికి అప్పటికి యోబు గారికి వెలుగుద్దండి. ఎలాగంటే, వీళ్ళు అలా చెప్పాడు కదా, మీరు ఇంకా మాటల ద్వారానో చేతుల ద్వారా క్రియ మాటల ద్వారా మీరు పాపం చేస్తే ప్రేరేపిస్తున్నారు. మీరు అలా మాట్లాడితే కారణంగా ఆయన టెంప్ట్ అయిపోతున్నాడు. తన నిర్దోషత్వం నిరూపించుకుంటూ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు, సొంత ప్రయత్నాలు. కనుక అది మీరు చేస్తున్నారు, ఇది ఈయన చేస్తున్నారు. ఒక రకంగా అటు ఇటు పరస్పరంగా ఇరువురు దేవుని చిత్తానికి అవిధేయత ఉన్నట్టుగా అనిపించుతుంది ఒక రకంగా. అట్లా చెప్పేటప్పటికి వారి సంభాషణ వాళ్ళు ఆగిపోయారు ముగ్గురు స్నేహితులు. యోబు గారికి అర్థమైంది, నిజమే, వారు చెప్పిన మాటను బట్టి నేను దేవుని క్రమాన్ని తప్పి దేవుని మీద దూషిస్తున్నాను, నిందల పూర్వకం నిందలు వేస్తున్నాను, నిందాపూర్వకంగా నేను మాట్లాడుతున్నాను. అలా మాట్లాడకూడదు కదా, నేను రెండు రకాలుగా మాట్లాడుతున్నాను. సోనువులు మారుతాను నేనే, ఆయన శోధిస్తే ఆ శోధనలో నన్ను కఠినంగాను లేకపోతే ఎందుకో అన్యాయంగా నన్ను శిక్షిస్తున్నాడు, నాలో తప్పులు ఎత్తుతున్నాడు అంటున్నది నేనే. మళ్ళీ నేను సజీవునైపోయి నేను తిరిగి ఆయన చూస్తాను, ఆయన దగ్గర ఉంటాను అంటున్నది ఆయనే. అంటే ఆ యొక్క గందరగోళ పాలు పెట్టేటి విధానం బట్టి మాట్లాడుతున్న మాటలుగా మనకు కనపడుతుంది. ఎలీఫజ్ గారు వచ్చిన తర్వాత యోబు గారితో చెప్పాడు, యోబు, నీకు కలిగిన స్థితి ఎందుకు కలిగిందో నువ్వు ఆలోచించుకోవాలి కదా. నీ భక్తికి కలిగిందా, పరీక్ష కలిగిందా, అసలు ఎందుకు దేవుడు ఇలా చేస్తున్నాడు? కొన్ని కొన్ని విషయాలు నీకు తెలియకుండానే శిక్షిస్తాడు, కొన్ని కొన్ని విషయాలు నీకు చెప్పకుండానే తన పనిని జరిగించేసుకుంటాడు. కొన్ని కొన్ని సందర్భాలు పరీక్షకు నిలబెడతాకి నీ చెప్పి పరీక్ష చెప్పడం, లోకంలో పరీక్షలు పెట్టినట్టుగా ముందు చెప్పడం పని ఒకవేళ సందర్భాన్ని బట్టి అవి వచ్చేస్తాయి అంతే. నువ్వు పరీక్షకు సిద్ధపడిపోవాలి. కానీ పరీక్ష పెట్టడం కారణంగా తప్పు నాదే అంటున్నావంటే నీవు ముందనుకున్న మాటలు మరి సోనువలు మార్చబడటానికి అనుకున్న మాటకి తావుంటుందా? నీ సజీవునే దేవుని చూస్తాను అన్నట్టు మాటకి అది నెరవేర్చడం అవకాశం ఉంటుందా? లేదుగా. కనుక ఆయన చెప్పిన దాన్ని బట్టి నేను మాటల ద్వారా దేవుని దూషించాను, లేకపోతే రకరకాలుగా నిందాపూర్వకం మాట్లాడినని అప్పుడు యోబు గారికి అర్థమైంది. నిన్ను నువ్వు గ్రహించి లోపముందా, ఎందుకు పంపిస్తున్నాడు, ఏంటి, దీని ద్వారా ఈ చిత్తంలో నేను ఏం నేర్చుకునాలి, ఈ శిక్షణ బట్టి ఏమి బుద్ధి తెచ్చుకోనాలి, ఏమి సరి చేసుకోనాలి, ఎలా స్టాండర్డ్గా ఆ బాధలో ఓర్పుకు కలిగి నేను ఎలా ఉండాలి, లేకపోతే ఇంతగా కఠినంగా శిక్షిస్తున్నాడు అంటే ఆయన సహాయం చేయకుండా ఉంటాడా? నువ్వు మోయలేని బరువు ఆయన పెడతాడా? పెట్టడు కదా.
మరి మా వీలు కలిగిన మార్గాలు తప్పించేది ఆయనే కదా. ఇట్లాంటి విషయాలు ఆలోచించుకోకుండా నీకేదో బాధ కలిగిందనుకోని లోకానుసారంగా వాళ్ళు మాట్లాడుతున్న, నీ స్నేహితులందరూ మాట్లాడుతున్న ఆ పరిస్థితుల్లో వాళ్ళ మీద రివర్స్ అయిపోయి వాళ్ళని దూషించి నువ్వేదో పెద్ద మంచి భక్తి, ఇది మంచి ఏ దోషం లేని వ్యక్తిగా నువ్వు ప్రజెంట్ మాట్లాడే మాటలో దోషం కనబడుతూనే ఉన్నది కానీ నువ్వు గ్రహించట్లేదు అని సరిచేసే తప్పు తెలుసుకుని తప్పనిసరిగా దేవుని దగ్గర క్షమాపణ కోరుకుని సరైన తర్వాత తన స్నేహితుల కొరకు ప్రార్థించాడు. ప్రార్థించిన తర్వాత ఏం జరిగింది తెలుసా? మరలా తిరిగి ఆయన అన్నదాని రెట్టింపు దీవెనలకు, రెట్టింపు పాత్రలకు ఆయన దీవించబడినట్లుగా మనకు కనబడుతుంది. అప్పుడు దేవుడు ఆ ఎలీఫజు చెప్పిన తర్వాత సుడిగాలిలో ఆయనతో మాట్లాడి తన పరిస్థితి అంతా కూడా సరి చేసిన తర్వాత ఏమండి ఇది జరిగింది. ఆ 42వ అధ్యాయం 10వ వచనంలో స్నేహితులైన వారందరి కొరకు ప్రార్థించాడు. దేవుడు కృపను చూపాడు. ఏవైతే మరి మూర్ఖురాలుగా ఉన్న భార్య మరలా తిరిగి వచ్చింది, చనిపోయిన బిడ్డలు వచ్చారు, ఆస్తికి రెట్టింపు అన్ని రెట్టింపుగా ఇచ్చి ఆయన శోధించిన తర్వాత రెట్టింపు దీవెనలు ఎలా వస్తాయి అని అంటే ఈ విధంగా వస్తాయని చక్కగా యోబు గారి జీవితం మనకు ప్రస్ఫుటంగా కనబడుతుంది. రెట్టింపు దీవెనలకు ఒకటి. రెండో మాట కూడా ఒక మాట చెప్పి ముగిస్తాను. మరి రెట్టింపు ఘనతకు సన్మానానికి మరి అర్హులు ఎలా అవుతారు అని అంటే, వీరు కూడా భక్తి భావన బట్టి పరీక్ష వచ్చినప్పుడు నిలబడితే ఆ నిలబడినటువంటి వ్యక్తులను మరింత పైకి తీసుకుని వెళ్ళి పైన నిలబెడతాడు, అంతే. అదే రెట్టింపు ఘనత అని మనం గ్రహించాలి. ఎలా? ఇప్పుడు యోసేపు గారు ఉండారు, అక్కడే భయంకర శోధన కలిగింది, వాళ్ళందరూ దించేశారు, జైల్లో పెట్టేశారు అనుకోండి. ఒక మాటలో ముగించేస్తున్నా, జైల్లో పెట్టారు. ఆ గోడలను తలుపులను కూడా అదే రాజు తీసి ఎక్కడ పెట్టాడు? పైన పెట్టాడు, ఘనతకెక్కాడు. అవునా? కారణం తనకొచ్చిన శోధనలో భక్తి భావంతో ఉన్నట్టు భక్తి మీద పాపం చేయకుండా ఉంటూ జాగ్రత్త పడినందుకు గాను వచ్చినటువంటి శిక్ష బాధ తాళుకొని ఓర్పు చూపించి ఏమి చేయటానికి అవకాశం లేదు, ఎవరు నమ్మరు, పొరుగురు సహించి ఓర్చుకున్నాడు గనుక ఇదంతా చూస్తున్న దేవుడు తన భక్తికి రెట్టింపు ఘనతనివ్వలేదా? ప్రధానమంత్రి అవ్వలేదా? అలాగే షడ్రక్ మేషక్ అబేద్నెగోలు తీసుకున్నా, దానియేలు గారిని తీసుకున్నా, అక్కడ కూడా వాళ్ళకి మొక్కొద్దు, బొమ్మకి ప్రతిమకు మొక్కకూడదు, మొక్కపోతే అగ్ని ఓకే పర్వాలేదు, అగ్నిగుండం వెళ్ళిపోయినా వారిని లేపి ఆయన కొరకు నిలబడ్డారు కనుక, సహించారు కనుక, ఆయన పక్షాన్ని ఉన్నారు కనుక తీసుకెళ్ళి అదే దేశంలో మరి ఘనతకెక్కించలేదా? అలాగే డానియేల్ గారు సింహబోన్లు వేసినప్పుడు ఆయన తీసుకెళ్ళి ఘనతకెక్కించలేదా? దావీదు గారు అనేక పరిస్థితుల్లో ఎన్నో శ్రమలు పడ్డట్టు దావీదు గారిని తీసుకొచ్చి ఆ యొక్క ఇశ్రాయేలు మరి జనాంగం మీద రాజును చేసి 40 సంవత్సరాలు చక్రాధిపతిగా ఏలి, నీ గర్భం నుండి యుగయుగాలు ఏలి రాజు వస్తాడని చక్కటి వాగ్దానం పొంది ఆ ఘనతకెక్కలేదా? సోదరుడా, దీనిని బట్టి ఇప్పుడు చెప్పినవన్నీ కూడా శ్రమలో కష్టాలు ఉన్నాయంటే నేను ఘనతకే ఎక్కుతానికే వస్తున్నాయి అని కంగారు పడకు.
అది శోధన భక్తి భావన బట్టి వచ్చిందో చేసుకున్న దానికి వచ్చిందో మొదట చూడు. భక్తి భావన బట్టి వస్తే వెల్, ఓపిక పట్టు, సహించు. అలా కాకుండా ఒకవేళ ఈ కష్టాలు భక్తి భావన బట్టి వచ్చినా సరే పరీక్షలో ఫెయిల్ అయిపోయేటట్టుగా ఎందుకు నాకే వస్తున్నాయి ఏంటని దేవుని మీద కానీ దోషం పాలిగేదని మాట్లాడినట్లయితే శోధన సహించ మరి జయం పొందటము, శోధనలు గెలుపొందటం తర్వాత సంగతి. నువ్వు చేతగాని వాడిగా అయిపోతావు, ఏమి చేయలేని వాడిగా అయిపోతావు. శ్రమ దినమును కృంగితే వచ్చే ఫలితం చేతగాని వాడు. కృంగిపోకూడదు, కృంగిపోకూడదు, నిలబడాలి, నిలబడాలి. తల పైకి ఎత్తుతాడు, తల పైకి ఎత్తుతాడు. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచించండి. కనుక ఈ సమయాన్ని బట్టి మన జీవితంలో శ్రమలు, కష్టాలు, శోధనలు వస్తున్నాయి. భక్తి భావంతో నేను కరెక్ట్గా నువ్వు భక్తి చేస్తున్నావంటే వచ్చినప్పుడు కంగారు పడిపోకండి. కొద్ది ఓపిక పడదాం, సహించుదాం, ఓర్చుకుందాం. వాటన్నిటికీ మూల్యముగా వాళ్ళు మన మీద దాడి చేసి భయంకరమైన పరిస్థితులు కలిగినటువంటి వారు మూల్యం చెల్లించుకుంటారు. ఓర్పుతో సహనంతో ఉన్నాం గనుక మనం వెళ్ళి సింహాసనం మీద కూర్చొని పెడతాం. దేవునికి సాధ్యమే అని ధైర్యంతో ఒకరినొకరు బలపరుచుకుంటూ ముందు సాగిపోయే కృప మరి మనం ముందు కృప పొందుకుందాం. యోబు గారు ఈ రెండో శోధన కూడా అన్నీ పోయినా అందరు దూరం అయిపోయినా ఇన్ని రకాలైనా సరే ఆ దుష్టుడు మొదటి శోధన జయించాడు. రెండో శోధన కొందరు తొట్టుపాటు కలిగిన మళ్ళీ తన జీవితాన్ని దిద్దుకొని పూర్వదశ కంటే రెట్టింపు దేవునికి పాత్రుడయ్యాడు. శోధన అతనికి తెచ్చిపెట్టింది రెట్టింపు దీవెన. శోధన కొందరి జీవితాన్ని అధోగతి పాలైపోవటానికి వస్తాయి వాళ్ళు చేసుకున్న పాపాన్ని బట్టి. ఎందుకు వస్తున్నాయో నీకెవరు తీర్పు తీర్చవసరం. నీ అంతరాత్మను అడిగితే నీ కలుగుతున్నటువంటి విధానం ఉన్నటువంటి స్థితిని బట్టి ఎందుకు కలుగుతున్నదని ఒక్కసారిగా నీ మనసాక్షిని అడిగితే పక్కన వాడిని, పాస్టర్ గారిని, పనికిమాలినోడిని ఎవ్వడ అడగవసరంలే. తల వంచి ఒకసారి మనసాక్షితో అడిగితే నువ్వు అనుభవిస్తున్న తీరు ఎందుకు అనేది నీలో ఉన్న జడ్జి గారు చెప్పేస్తారు. దాన్ని సరిదిద్దుకుంటాకి ఒకటి తప్పు అయితే సరి చేసుకో, లేదు నిజంగానే భక్తి భావన బట్టే వస్తున్నాయని నీకు అనిపిస్తే, నీ మనసాక్షి మీ ఆత్మతో నేను అనిపిస్తే నిలబడు, ధైర్యంగా ఉండు, రెట్టింపు దీవెనలు వస్తాయి. దేవుడు ఇచ్చిన మాట దీవించిన కాక. పరమ తండ్రి మీకు వందనాలు. పలకబడిన మాటలో పరమార్థం ఏంటో నీ బిడ్డలుగా మేము గమనించి ముందు సాగే కృపనిమ్మని, వినని బిడ్డలందరూ దీవించుమని. నాయనా, నిన్ను కలిగిన బిడ్డలుగా శ్రమల గుండా మా జీవితం వస్తుంటాయి. ఆ శ్రమలన్నింటిలో తాళుకొని జయ జీవితం పొందుకోవటానికే కొన్ని పరీక్షగా వస్తాయని కొందరు భక్తుల ద్వారా మేము విన్నాం. ఈ పరిస్థితిని బట్టి మాకు వచ్చిన ధైర్యంతో జయించడానికి మీ ఆత్మ తోడ్పాటునిమ్మని, వినే బిడ్డలు మమ్మల్ని అందరిని బలపరచమని, రేపటి ఉండటం మీరు అంగీకరిస్తే మీ చిత్తమైతే కలుసుకున్న వరకు నీ కృపాకాపుదలు మాతో ఉంచి మీరే మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.